తినేటువంటి ఆహారానికి కూడా నలభై శాతం పెంచడం జరిగింది కాస్పిటల్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడం జరిగింది ఇది అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతా ఉన్నాం ఇంకా రైతులకు సంబంధించి కానీ ఇతర కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం మీ ఏరియాకు మీ విషయంలో కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఒకటి మాత్రం మళ్లీ ఉడిపే జేఎండ్ కలెక్టర్ గారు చెప్పినారు ఆర్డీఓ గారు కూడా బాధ్యత తీసుకొని ఎంపీడీఓ అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు చూగా ఉండే దయచేసి మళ్ళీ చెప్తాను ఎక్కడ కూడా అదనపు చూగా ఉన్నాయి కానీ కొంత తప్ప తారుకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నా తరువాత ఒక్కసారి దాన్ని తెల్లరబడితే సరిపోతుంది ఆ విధంగా ఎక్కడ కూడా మేము అదన తుక్క అనేటువంటి మాట కూడా నేను సందర్భంగా కోరుతూ మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం అందుకే ప్రజలందరూ కూడా సన్న వంటకు సంబంధించి రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది దాని మీద కొంతమంది నాయకులు అంటారు ఈ కేంద్రం పైసలు అది మరి దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తలేరు మన రాష్ట్రం ఇస్తుంటే కూడా ఈ పైసలు మా ఏంటంటే మనం ఏం చేస్తాం వీటికే కూడా ఈ పైసలు కడతారు ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అది కాని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు ఇలా షాప్ పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నామో తప్పకుండా మీ మండలానికి వస్తా రోజు ఇలా సంఘర్షణ చదువు తీయాలి భోజనం చేద్దాం అనుకున్నా కానీ ఒక పోతే ఇయ్యాలా లేకపోతే ఎక్కడైనా బిల్ల భోజనం చేస్తాం అనుకున్నా కాబట్టి తప్ప తప్పకుండా ఇంకా ఏదైనా కార్యక్రమాలుంటే కూడా నేను స్థానిక శాసన సభ్యుడిగా మీ మంత్రిగా వాటి అన్నిటి పరిష్కారం నా బాధ్యత ఎక్కడైనా నీళ్ల కొరత ఉంటే కూడా వెంటనే చెప్పండి నీళ్ల కొరత చెప్పండి తర్వాత ధరణి చట్టాన్ని తీసేసి గుండెనే ముఖ్యమంత్రి గారు భూభారతి చట్టాన్ని తెచ్చినారు ఇరవై మూడు తారీఖు మధ్యాహ్నం కోహైడ మండలంలో ఇరవై నాలుగు పొద్దున అక్కన్నపేట మధ్యాహ్నం ఉసరాబాద్ మండలం దాని తర్వాత ఇరవై ఎనిమిది నాడు భీమదేడపల్లి ఎలకతుర్తి ఇరవై తొమ్మిది నాడు సైజాపూర్ చూరుమాడు మండలాల లోపల రైతు అవగాహన సదస్సులు ఉంటాయి భూములకు సంబంధించి అన్ని కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తారు భూములకు సంబంధించి మొత్తం మీకు ఒక అవగాహన చట్టంలో ఈ భూముల పరంగా పంచాయతీ కంతాల పంచాయతీ పెండింగ్ ఇష్యూలు సాలా ఇతర అన్ని రకాల అంశాలను పరిష్కరించడానికి ముందునే ఆర్ఐ స్థాయి నుంచి కలెక్టర్ చీఫ్ సెక్రటరీ దాకా కూడా మీటింగ్ పిలిచి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు భవిష్యత్తులో రెవెన్యూ పరమైన భూపంచాయతీలు ఉండదు అందరికీ కూడా అక్కడికి భూమి అంటే ఆత్మగౌరవం భూమి అంటే మనకు ఒక గౌరవం ఇచ్చేటువంటి దానికి సంబంధించిన పత్రాలు చక్కగా ఉండాలనే దాని మీద మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ఇంతేగాక ఇలా మీరు చూస్తా ఉన్నారు చాలా కాలంగా ఉన్నటువంటి క్యాంటరీషన్ కానీ రిజర్వేషన్ అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఎక్కడ కూడా పెండింగ్ పెట్టకుండా తీసుకోకపోతుందనే మాట మనం చేస్తాం ఇలా అనుకోకుండా నా ప్రేమలతోటి మనం బలగం కొమ్మరా బలగం సినిమా చూసారు కదా బలగం కొబ్బరా వచ్చింది ఇక్కడికి మన విధాక ఇచ్చినప్పుడు రాజులు ఒక పాట వాడియో మన అందరూ ఆరాధిస్తాం బలగం కొ ఒక పాట వాడుతుంది నేను ఎక్కడ జోక్యం చేసుకోను మీ ఊర్ల పేదళ్లలో పేదోళ్ళు ఫస్ట్ ఎవరికి ఇల్లుగా ఉన్నావు మీరే గ్రామస్తులు నిర్ణయించుకొని లిఫ్ట్ చేయండి ఏ గ్రామానికి ఎన్ని జనాభా ప్రకారంగా అది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసింది ఆ ఊర్లో జనాభా ప్రకారంగా వస్తాయి ఇప్పుడు ఫస్ట్ మొదటి దశలో మూడు వేల ఐదు వందలు మళ్ళీ రెండో దశలో మూడు వేల ఐదు ఇట్లా ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటా పోయి ఆ సమస్య ఎక్కడున్నా ఇల్లు లేని పేదలకు ముందుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దయచేసి అందరూ సహకరించండి ఎక్కడ ఇబ్బంది రాకుండా పేదలకు ఎటువంటి తప్పు జరగకుండా పారదర్శకంగా గ్రామంలో అందరి ముందర కూర్చొని ఫలానా ఇల్లు లేదు కిద్దామని అందరు కలిసి నిర్ణయం చేస్తే అదే నా నిర్ణయంగా తీసుకుంటానమాట మన చేస్తాం మరి మీ అందరికీ మరొకసారి ఇప్పుడు యొక్క అవ పాట వాడిన కళ్యాణ లక్ష్మి చెప్పులు ఇచ్చారు కొన్ని ఇచ్చేసిన తర్వాత పెళ్ళి పిల్లలు పోతే అందరికీ నమస్కారం కిడికెలు సార్ parameterized కలుకిడికెలు